హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనము మెత్తటి నువ్వుల లడ్డూలు పాకం లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని తప్పకుండా లైక్ చేసేయండి. ఫస్ట్ ఎలా చేసేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ ఒక ముక్కుడు తీసేసుకొని ఒక కప్పు వరకు నువ్వులని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు మొత్తం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ చిట్పట్లాడే వరకు అయితే ఇలా ఫ్రై చేసేసుకొని ఫ్రై చేసిన వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అదే ముకుట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బెల్లం, నేను ఇక్కడ నువ్వులు ఎంత క్వాంటిటీ తీసుకుంటే బెల్లం కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాను. ఇంకా అది కొద్దిగా మనకి కరిగిన తర్వాత సగం కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగే వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. ఇదంతా మనము సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, బెల్లం అయితే కరిగిపోయింది. బెల్లం మనకి ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదు, కాకపోతే వాటర్ పోసాం కాబట్టి కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ ఇలా నురగల్లాగా వస్తే సరిపోతుంది. అప్పుడు మనం ముందు వేయించి పెట్టిన నువ్వులను దీంట్లో యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే మనకి లడ్డూలు చేయడానికి రెడీ అయిపోతాయి. ఇక్కడ చూసారు కదా, మనం ఒకసారి మొత్తం కలిపేసుకొని వేరే ఒక ప్లేట్లో అయితే మనం సర్వ్ చేసుకుందాము. ఇక్కడ కంప్లీట్గా దగ్గర పడింది. ఇప్పుడు నేను ఒక వేరే ప్లేట్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి దాంట్లోకి నేను ఈ పాకంలో ఉన్న నువ్వులదంతా దాంట్లో వేసేసాను. ఇక్కడ మనకి ఆల్రెడీ గట్టిగా అయిపోయింది, కాకపోతే ఇలా లడ్డూలు చుట్టుకోవడానికి మనకి చాలా చాలా ఈజీగా ఉంటుంది. బెల్లం మనం ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో తీసుకుంటే మనకి లడ్డూలు ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. లేకపోతే నువ్వులు ఎక్కువ అవ్వడమో బెల్లం తక్కువ అవ్వడమో అలా ఉండి టేస్ట్ అంతగా బాగోవు. ఇక్కడ చూసారు కదా, మనకి చాలా ఈజీగా లడ్డూలను అయితే చుట్టేసుకుంటున్నాం. దీన్ని మనం కావాలంటే నువ్వుల చిక్కీలా కానీ అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా ఒకవేళ మనకు కొద్దిగా వేడిగా ఉంది అంటే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని మిగతావన్నీ లడ్డూలు చేసి పెట్టుకుంటే ఇలా నెల రోజుల వరకు ఉంటాయి. ఇవి మనకి గట్టిగా అస్సలు ఉండవు, మెత్తగా ఉంటాయి. ఎందుకంటే మనం ఎలాంటి పాకం ఏది వేయలేదు. చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఒక్కసారి ఇలా ఈ రెసిపీ అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఈజీ అండ్ తప్పకుండా మీకు నచ్చుతుంది. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Bye bye.